తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో ఉండే విద్యార్థులకు కనుక చూసినట్టయితే మీరు ఏదైనా తరచి చూసి అంటే విషయాన్ని లోతుగా క్లారిటీగా ఉండి ఏ పని చేసినా మీరు సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఏదో ఎవరో చెప్పారు, ఫ్రెండ్ చెప్పారని కాకుండా మీ అంతటా మీరు ఏ పని చేసుకున్నా సక్సెస్ అవుతారు. ఇతర వాళ్ళ సలహాల మీద కానీ లేదా ఇతర వాళ్ళ వార్తల వల్ల కానీ మీరు ముందుకు వెళ్ళినట్టయితే కనుక ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంది. విద్యార్థులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కొత్త బాధ్యతలు మీకు మీద పడతాయి. టార్గెట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఒత్తిడికి కూడా లోనవుతారు. దీన్ని మాత్రం మీరు తేలిగ్గా తీసుకోకండి. మీకు నచ్చితేనే యాక్సెప్ట్ చేయండి, లేదు అంటే కనుక స్మూత్ గా రిజెక్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి యాక్సెప్ట్ చేసిన తర్వాత దాన్ని మీరు హ్యాండిల్ చేయలేని పరిస్థితి గోచరిస్తోంది. ముందే చెప్పేయడం మంచిది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే మీ అంచనాలకు తప్పుగా నష్టాలు వచ్చేటట్టుగా మీరు అత్యధికంగా ఊహించి మాకు ఎక్కువ లాభాలు వస్తాయని అనుకున్నప్పుడు ఎంతైతే ఎక్కువ శాతం లాభాలు అనుకున్నారో అంత ఎక్కువ శాతం నష్టాలు వచ్చేటట్టుగా ఉంది. మీరు జరిపే డీల్స్ కానీ ఏదైనా ట్రాన్సాక్షన్స్ కానీ జాగ్రత్తగా చూసుకుని ప్రయత్నం చేసుకోండి. మరియు కొంతమందికి వ్యాపారస్తులకు మీ యొక్క కింది స్థాయి ఉద్యోగుల మీద నమ్మకం పెట్టుకోకుండా మీ అంతటా మీరుగానే ప్రతి విషయాన్ని చూసుకున్నట్టయితే కొంత ఇబ్బంది లేని వాతావరణాన్ని ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే పెద్దల మాట వినడం వల్ల ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు నలుగురు కలిసి కూర్చుని మాట్లాడుకుని తీసుకునే ప్రయత్నం చేయండి. లేదు తొందరపాటుగా తీసుకుంటే కనుక విపరీతమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే గుండెకి సంబంధించిన వ్యాధులు కానీ, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులు కానీ, లేదా అంటే కిడ్నీస్కి సంబంధించిన వ్యాధులు కానీ అటాక్ అయ్యే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. తరువాత రాజకీయ పరంగా చూసినట్టయితే మీ మాటలకు ఎక్కువగా బాధ్యత మీరే స్వీకరించవలసిన పరిస్థితి గోచరిస్తోంది. తొందరపడి మాట్లాడేయడము, తొందరపడి విమర్శలు చేసేయటము ఇట్లాంటివి చేస్తే దానికి మీరే రెస్పాన్సిబిలిటీగా అవ్వడము, తద్వారా ఇబ్బందులు పాలయ్యే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారాలు ఆకుపచ్చ వస్త్రాలను కానీ ఆకుపచ్చ వస్తువులను కానీ దానంగా ఇచ్చినట్టయితే కొంత సానుకూలంగా ఉంటుంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః అనే మంత్రాన్ని 9 సార్లు పఠించే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది.
దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.